Welcome back to Paddu Express. చూసారా ఇదేంటో తట్టే ఇడ్లీకి పైన చక్కగా చట్నీ పొడేసి నెయ్యేసి చాలా, ఇది ఎక్కడ ఏంటి అనుకున్నారా? మాకు బెంగళూరులో రామేశ్వరం కెఫే ఉందండి. రామేశ్వరం కెఫేలో అన్నీ నెయ్యితోనే చేస్తారు, అసలు నూనె వాడరు అనమాట. చూడండి ఎంత సాఫ్ట్గా దీని మీద పొడేసి నెయ్యేస్తే అది నిగనిగలాడితే ఎంత బాగా బాగా నెయ్యి దిట్టంగా పోస్తారు. దాని తోడు రెండు రకాల చట్నీలు, కొబ్బరి చట్నీలు, రెడ్ కలరు గ్రీన్ కలరు, రెండు రకాల కొబ్బరి చట్నీలు. చూసారా చాలా సాఫ్ట్గా ఉంది ఇడ్లీ. తర్వాత దోశలు చూడండి, మసాలా దోశ అసలు మాకు బెంగళూరులో చాలా ఫేమస్ అండి. మసాలా దోశ అంటేనే చాలా ఇక్కడ బాగుంటుంది. దీ దానితో దీనిలో కూడా పొడేసి నెయ్యేసి ఇచ్చాడు. ఇంక ఇక్కడ చూడండి ఇది బొబ్బట్లు, బొబ్బట్లకి మ్యాంగో పల్ప్ ఇచ్చి చక్కగా బొబ్బట్లు అందులో అద్దుకొని తింటుంటే టేస్ట్ నిజంగా అదిరిపోతుందండి, చాలా బాగుంది. నేను ముందు వద్దన్న దాన్ని టేస్ట్ నచ్చి మళ్ళీ తీసుకొని తింటున్నాను. అంటే ఇవి ఒక రెండు మూడు తీసుకొని అందరం షేర్ చేసుకున్నాము. మిగతా ఈ తర్వాత ఎవరికి కావాల్సిన ఐటమ్స్ వాళ్ళు ఆర్డర్ చేసుకున్నారు. చూడండి చాలా చాలా బాగుంది బొబ్బట్టు కూడా. అలాగే వీళ్ళందరూ మసాలా దోశ తీసుకున్నారు. బెంగళూరులో మాత్రం ఎవరన్నా వస్తే మసాలా దోశ మాత్రం మిస్ కాకూడదండి, చాలా బాగుంటుంది మసాలా దోశ. చాలా ఫేమస్ ఇవి హోటల్స్ కూడా ఉన్నాయి మసాలా దోశకి. ఇంకా చూడండి ఇవన్నీ కూడా ఇక్కడ రామేశ్వరం కేఫే చూసారా, ఇక్కడ ఇవన్నీ ఇలా డిస్ప్లే అవుతూ ఉంటాయి. మనం చూసుకొని కావాలంటే ఏ ఐటెం కావాలో అది ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది జొమాటోలో కూడా అంతా ఉందన్నమాట. చూడండి బొబ్బట్లు, మ్యాంగో పల్పు చూస్తానికే చాలా టెంప్టింగ్గా ఉంది కదా, తినటానికి కూడా అలాగే ఉంటుందండి. తినటానికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా ఇక్కడ బెంగళూరులో ఉండేవాళ్ళు అయితే తప్పకుండా ఇక్కడికి వెళ్ళి ట్రై చేయండి. కొందరికి తెలిసి ఉండొచ్చు, లేని వాళ్ళు ఎప్పుడైనా బెంగళూరు వస్తే మాత్రం తప్పకుండా ఇక్కడికి వెళ్ళి అన్ని ఐటమ్స్ ఒక్కోసారి, అంటే ఒకసారి వెళ్ళలేకపోయినా కూడా అప్పుడప్పుడు వెళ్ళి కొంచెం టేస్ట్ చూడండి. ఐటమ్స్ మాత్రం అదిరిపోతాయి. అందులో నెయ్యి అనేసరికి ఆ టేస్టే అసలు వేరే లెవెల్లో ఉంటుంది, అంత బాగుంటుంది అన్నమాట. చూడండి పరోటాలు కూడా తీసుకున్నారు. అలాగే లాస్ట్లో మా రైస్ ఐటమ్స్ కూడా ఉంటాయి అన్నమాట. మా అమ్మాయి పులిహోర కావాలని అది కూడా తీసుకుంది. చూడండి పూరీలు, పరోటాలు, అంటే అంతమంది వెళ్ళాం కదా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఐటెం తీసుకొని షేర్ చేసుకొని ఒక్కొక్కళ్ళు తింటూ ఉంటారనమాట. ఇక పులిహోరే, అలాగే చట్నీ, లాస్ట్లో మనకి కాఫీ, ఫైనల్గా కాఫీ ఉండాలి కదా, కాఫీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట ఇక్కడ. అలాగే మా వాడు ఒకడు కాఫీ తాగనని చెప్పి జ్యూస్ తీసుకున్నాడు, వాటర్ మెలన్ జ్యూస్. చూసారా ఎలా ఉందండి, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.